హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ పెన్షన్లకు అందరికీ కూడా ఒక ముఖ్య ప్రకటన అయితే రావటం జరిగిందండి. త్వరలోనే గుడ్ న్యూస్ అయితే రానుంది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వయసులో ఉండగా ఆర్టీసీ ఉద్యోగులు ఆ సంస్థ కోసం రేయింబవళ్ళు కష్టపడతారండి. ప్రయాణికులను సురక్షితంగా గమ్యస్థానాలకు కూడా చేర్చుతారు. ఇంత చేసినా కూడా వీరు రిటైర్ అయ్యాక అందించాల్సిన ప్రయోజనాలు అయితే నోచుకోవటం లేదు. రిటైర్డ్ ఆర్టీసీ ఉద్యోగులకి వయోభారం వచ్చేసరికి ఆరోగ్య సమస్యలు కూడా చుట్టుముడుతున్నాయి. బీపీ, షుగరు, కిడ్నీ, గుండె, నరాల సంబంధిత సమస్యలు అయితే, పక్షవాతం తదితర అనారోగ్య సమస్యలు అయితే వీరిని వెంటాడుతూ ఉన్నాయి. ఆదుకోవాల్సినటువంటి ఆర్టీసీ అక్కరకు రానంటోంది. ఐదేళ్లు పాలించిన వైఎస్ఆర్సీపీ సర్కార్ సైతం తనకేమీ పట్టనట్టు వ్యవహరించింది. మొత్తానికి ఫలితంగా వైద్యం చేయించుకోలేక ఆదరణ కరువై ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులైతే మొత్తానికైతే నరకాన్ని అయితే అనుభవిస్తున్నారు. ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసిన వైఎస్ఆర్సీపీ సర్కారు సర్వీసులో ఉన్నవారితో పాటు రిటైర్ అయిన వారందరికీ కూడా ప్రభుత్వ ఉద్యోగాలతో సమానంగా ప్రయోజనాలు కల్పిస్తారని హామీ ఇచ్చింది. విలీనం తర్వాత అంటే విలీనం అనంతరం తమ కష్టాలు తీరుతాయని విశ్రాంత ఉద్యోగులైతే పెట్టుకున్నటువంటి ఆశలైతే జగన్ కలలుగానే మిగిల్చేశారు. రెండు వేల ఇరవై జనవరిలో విలీనం కాగా అంతకుముందు రిటైర్ అయిన వారు ఎవరికీ కూడా అదనంగా ఒక్క ప్రయోజనం కూడా చేకూరలేదండి. ఇక పైగా ఎప్పటి నుంచో అందుతున్న సదుపాయాలన్నింటినీ తొలగించి నిట్ట నిలువులా మోసం చేశారు. ఆర్టీసీ రి ఈ విధంగా రిటైర్డ్ ఉద్యోగులకి రిటైర్మెంట్ అనంతరం పెన్షన్గా తక్కువగా వస్తుంది. వీరి కష్టాలు తీర్చేందుకు గతంలో తెలుగుదేశం ప్రభుత్వం రేషన్ కార్డు కూడా ఇచ్చేది. ఎన్టీఆర్ హెల్త్ కార్డు జారీ చేసి ఉచితంగా వైద్య సదుపాయం కూడా అందించేవారు. నిర్ణీత స్థాయి కంటి వైద్య ఖర్చులు ఎక్కువైతే సీఎం సహాయ నిధి కింద ఆర్థిక సాయం అందించేవారు. ఆర్థికంగా చితికిపోయిన వారికి వృద్ధాప్య పెన్షన్ సహా ఇల్లు మంజూరు చేయడంతో అవసరాలకి తీర్చుకొని సమాజంలో గౌరవంగా జీవించేవారండి. కష్టాలే లేకుండా చేస్తానని పీఠమెక్కినటువంటి జగన్ రిటైర్డ్ ఉద్యోగుల కష్టాల పాలైతే చేసేశారు. ఇక అధికారంలోకి సాధికార చర్య చేయించిన జగన్ ఆర్టీసీలో పనిచేసే రిటైర్డ్ అయిన వారందరినీ కూడా ఉద్యోగులుగా ప్రభుత్వ డేటాలో నమోదు చేయించారండి. రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డులు తీసేశారు. తీవ్రంగా అనారోగ్యం పాలైన వీరికి వైద్యం నిలిచిపోవడంతో ఎన్నో ఏళ్లుగా అష్టకష్టాలు పడుతున్నారు. రెండు వేల ఇరవై జనవరి తర్వాత రిటైర్ అయిన ఉద్యోగి ప్రభుత్వ ఉద్యోగంతో సమానంగా ఈహెచ్ఆర్ కార్డులు అయితే ఇచ్చారు. ఇక తమకు కూడా ఈహెచ్ఆర్ కార్డు జారీ చేయాలని చెప్పి ముప్పై ఐదు వేల మంది రిటైర్డ్ ఉద్యోగులు ఎన్నోసార్లు అప్పటి సీఎం జగన్ను వేడుకున్న ఆయన అయితే కనికరించలేదు. ఆర్టీసీ జారీ చేసే కార్డు ద్వారా జీవితంలో కేవలం నాలుగు లక్షల రూపాయలు మాత్రమే వైద్య సదుపాయం అందుతుందని, ఆ పరిమితి ఎప్పుడో అయిపోవడంతో విశ్రాంత ఉద్యోగులు అయితే తెలిపారండి. ఆర్టీసీ డిస్పెన్సరీలో సైతం తమకు కేవలం ప్రాథమిక వైద్యం మాత్రమే చేసి పంపుతున్నారని అయితే చెబుతున్నారు. ముఖ్యంగా మెరుగైన వైద్యం చేయించుకోలేకపోతున్నామని ఉద్యోగులు అయితే ఆవేదననైతే వ్యక్తం చేస్తున్నారు. ఇక ముఖ్యంగా లక్షల రూపాయలు అప్పులు తెచ్చి వైద్యం చేయించుకున్నామని రిటైర్డ్ ఉద్యోగులు చెబుతున్నారు. వచ్చే రెండు వేల పెన్షన్ సొమ్ము ఈ విధంగా మందు బిళ్ళల కొనుగోలుకి సరిపోవటం లేదని, దుస్థితిలో అప్పులకి వడ్డీలు కట్టలేక అవస్థలు పడుతున్నామని కుటుంబ సభ్యులు కష్టమైందని చెప్పి పోషణ ఈ విధంగా ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మధ్యనే రిటైర్ అయిన వారికి హెల్త్ కార్డులు కూడా ఇచ్చారండి. అది అన్లిమిటెడ్. మేము రిటైర్ అయ్యేటప్పుడు మా దగ్గర ఇరవై ఐదు వేలు కట్ చేస్తున్నారు. అప్పుడు మాకు ఒక కార్డు ఇచ్చారు. భార్యాభర్తలకి కలిపి నాలుగు లక్షల రూపాయలు లిమిట్, ఇందులో ఒక్కొక్కరికి రెండు లక్షల రూపాయలు వరకు మాత్రమే లిమిట్. ఇలా కాకుండా అన్లిమిటెడ్ పెడితే బాగుంటుంది అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారండి. Sitaramayya retired I A S retired employees association కార్యదర్శి. త్వరలోనే దీనికి సంబంధించి గుడ్ న్యూస్ అయితే రానుందండి ఆర్టీసీ పెన్షన్లందరికీ కూడా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.